భృంగరాజ రాజౌషధం ఒక ఫార్ములా చెప్తాను, రాసుకోండి. భృంగరాజ రాజౌషధం. ఉసిరికాయతో ఎలాగ మనం ముసలితనం రాదని చెప్తున్నామో భృంగరాజు కూడా అలాంటిదే, అద్భుతమైన మొక్క. గుంట కలవరాకు రసం అంటే ఒక్క నీరు చుక్క కూడా వేయకుండా వర్షాకాలం కాంది శీతాకాలంలో ఈ కార్తీక మాసం నుంచి వచ్చేది కార్తీక, మార్గశిర, పుష్య ఈ 3 మాసాల్లో ఉన్న గుంట కలవరాకు సేకరించుకోండి. దాని రసం తీయండి, చిక్కగా వస్తుంది రసం. అది ఒక కప్పు రసం వచ్చిందనుకోండి, కప్పు రసం చిన్న బౌల్ చిన్న మూగుల్లో వేసి మరగపెట్టండి చిన్న మంట మీద. మరిగి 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 చిక్కగా అయిపోయి కోవాలా అయిపోద్ది. కోవా ఎలా ఉంది, కోవాలా గట్టిపడిపోద్ది అనమాట. అప్పుడు తీసేసి కొంచెం నెయ్యి రాసుకుని చిన్న చిన్న మాత్రలు చేసేయండి. చిన్న చిన్న మాత్రలు ఇవి అంతే 360 మాత్రలు చేసుకుని రోజు భోజనం ముందు వేసుకున్నారు అనుకోండి, 100 రోగాలు పోతాయి. అందులో కామన్గా వచ్చి అన్నీ ఉంటాయి, 100 రోగాలు అంటేనే పెద్ద జబ్బులు కూడా ఉంటాయి. రెండు, కంటి చూపు మెరుగవద్దండి, కంటి చూపు మెరుగవద్దు అనమాట, చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉంచుకున్నారనుకోండి, జ్వరం వస్తుంది అనుకోండి, 2 మాత్రలు జీలకర్ర కషాయం, జీలకర్ర కొంచెం నీళ్ళేసి మరగబెట్టి టీలా చేసుకుని ఆ 2 మాత్రలు వేసి ఆ కషాయం తాగేసారనుకోండి, జ్వరం తగ్గిపోద్ది, ఒళ్ళొప్పులు జ్వరం తగ్గిపోద్ది. భృంగరాజ రసం మాత్రలు. దాన్ని మామూలుగా సంస్కృతంలో ఏమంటారంటే భృంగరాజ ఘనవటి అంటారు. అంటే భృంగరాజ ఘనవటి, భృంగరాజ అంటే కొంటకు, ఘన అంటే ఘనం చేసేసాం, మరిగించి గట్టిగా చేస్తాం అన్నమాట. చేసి మాత్ర చేసాం. ఘనం అంటే గట్టిగా చేయడం, వటి అంటే మాత్ర, వటి అంటే అర్థం ఏంటంటే మాత్ర అన్నమాట. భృంగరాజ ఘనవటి అది దాని అర్థం. ఆ భృంగరాజ ఘనవటి చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు ఆ మాత్రలు ఓ 10 ఏళ్ళు ఉంటాయి పాడవకుండా. ఏముంది, నలుగురు కలిసి చేసుకున్నారనుకోండి, మీ నలుగురు పంచుకోదు, నలుగురు మీరు ఇంకో 10 మంది పంచవచ్చు, అన్ని మాత్రలు అవుతాయి. <laughs>
ఈ రుమాటిక్ పెయిన్స్ వస్తుంది.
మళ్ళీ వెళ్ళి ఏ కులికాల్లో పీకండి, గుంటకాల దాకా, ఏ మురికాల పక్కన, ఏ రోడ్ల పక్కన, హైదరాబాద్ సిటీ పక్కన పీకండి, ఊరికే దూరంగా వెళ్ళి పొలాల్లో పీకండి, అంతే తప్ప ఇంట్లో ఉంది కదా కాలం పక్కన ఉందని అనుకుంటే పని చేయదు.
చిన్న ఉసిరి
పీ ఉసిరా, పీ ఉసిరి మంచిదే, తినచ్చు, మంచిదే. ఎక్కువ తింటే జలుబు చేస్తుంది, ఎక్కువ తింటే జలుబు చేస్తుంది. ఉసిరి పండు తినచ్చు. జ్వరం వచ్చాక ఇంట్లో ఉండే తీ ఉసిరి ఉంటుంది కదా, చిన్న ఉసిరికాయలు, జ్వరం వచ్చిన వాళ్ళు తినాలి, తింటే జ్వరం తగ్గిపోద్ది, నీరసం తగ్గిపోద్ది ఆ ఉసిరికాయ. అవును, తగ్గాస్తే కదా, చాలా మంచి. జ్వరం వచ్చినప్పుడు తినాలి, తింటే జ్వరం తగ్గిపోద్ది.
ఆమె వేసుకుంటారు మామూలుగా, కానీ జ్వరం బాగా తగ్గుద్ది, జ్వరం వల్ల నీరసం తగ్గిపోద్ది. దాని వేరు తీ ఉసిరికాయలు ఉంటాయి కదా, ఇంట్లో ఉండే ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి దాని వేరు కట్ చేసి రౌండ్గా చెక్కలుగా రౌండ్గా కోసి గంధం చెక్కలు దాచుకుని మనం గంధానికి ఆల్టర్నేటివ్గా వాడుకోవచ్చు. ఇప్పుడు గంధం నమ్మలేకపోతున్నాం కదా, ఇప్పుడు గంధం చెక్కలన్నీ అడవిలో ఉండే ఆరి చెట్టు అని ఉంటుంది, ఆ చెట్టు చెక్కలు కొట్టేసి దానికి గంధం సెంటు పనిస్తారనమాట. మనం గుళ్ళ దగ్గర అమ్ముతుంటారు, గంధం చెక్కలు కొనేసుకుంటాం, గంధం చెక్క అంత చౌకగా ఏం రాదు, <laughs> అవన్నీ డూప్లికేట్. మన పూర్వం పెళ్ళిళ్ళు ఇచ్చేవారు, పెళ్లి పెట్టిలో పెట్టి పంపించేవారు అమ్మాయికి. అమ్మాయికి ఆ కుటుంబానికి ఏం కావాలో అవన్నీ పెళ్లి పెట్టితో పాటు పంపించేవారు, అంతేనండి. గంధం చెక్క అన్నీ ఇచ్చేవారు, సాన అవన్నీ. ఎందుకంటే గంధం చెక్క వేస్తే తల్లి కూడా వచ్చినట్టే. నిజమైన పెళ్లిలో మనం మంచి గంధం చెక్క కానీ అమ్మాయికి ఇచ్చి పంపిస్తే కూడా మీరు వెళ్ళినట్టే, తల్లిలా కాపాడుతారన్నమాట అండి. వైద్య ఛార్జ్ అవుతుంది అనుకోండి, కొంచెం అరదీసి నాకు తగ్గిపోద్ది. ఏదన్నా పొక్కులు వచ్చి అగ్గడ్డ వేసిన అనుకోండి, గంధం వేస్తే తగ్గుద్ది. పిల్లలకి బాగా పొక్కులు వచ్చాయి అనుకోండి, వేడి చేసి పొక్కులు వచ్చాయి అనుకోండి, గంధం రాస్తే పోద్ది. మామూలు గంధం చెక్క మేము పెట్టుకున్నాడు. ఉసిరి మీరు అలా వాడుకోవచ్చు గంధానికి ఆల్టర్నేటివ్గా. ఆ తీ ఉసిరి, చిన్న ఉసిరికాయలు ఇళ్లలో ఉంటాయి కదా, ఆ ఉసిరికాయలు చెక్క వాడుకోవచ్చు. ఇంకోటి, మీకు పాము కుట్టినా, తేలు కుట్టినా, జరి కుట్టినా ఆ తీ ఉసిరి అరగదీసి రాసి తగ్గిపోద్ది. కాదు వేరు గంధం రాసి కొంచెం అక్కడ రాయాలి, కొంచెం నోట్లో వేయాలి. వేస్తే వెంటనే తేలు జర్రి ఆ పెయిన్ తగ్గిపోద్ది, విషయం తగ్గిపోద్ది అన్నమాట. పాము కాటుకు కూడా వేయచ్చు, వేస్తే తగ్గిపోద్ది. మరి మా ఇంట్లో ఉండే ఇప్పుడు మీకు ఆ చెక్క మీకు ఒక 100 ఏళ్ళు ఉంచుకోవచ్చు ఇంట్లో, 100 సంవత్సరాలు దాని లైఫ్, 100 ఏళ్ళైనా పనిచేస్తుంది. <laughs> కామంచి చిన్న చిన్న ఉంటాయి. కామంచి మీకు బ్లడ్ పెరగడానికి, కామంచి కూర వండి తింటే అప్పుడప్పుడు ఈ సీజన్లో, వర్షాకాలంలో తినాలి, ఆషాఢ మాసంలో తినచ్చు, అప్పుడు బాగుంటుంది, పుష్కలంగా ఉంటుంది.